మొత్తం తిరిగి మనం తప్పుంటే మనకి, వారు తప్పుంటే వారికి. ఏం నాకు ఎవరి మీద కక్ష లేదు, ఏమీ లేదు. నేను ఒక పేషెంట్. నేను ఈరోజు షాప్కి వెళ్ళలేదు, ఏం చేయలేదు. ఇంటికి వచ్చాను. బాబు బాగలేదంటే ఇంటికి వచ్చాడు. ఇద్దరు బయటకు ఉన్నాము. అంత జనాలు అరుచుకొని వెళ్తుంటే నేను ఎవరో ధర్నాలు వారు అనుకుని మేము బయటకు ఉన్నాము. ఇక్కడ ఎవరు లేరు.
ఎవరెవరు వచ్చారు మీ మీద దాడి?
నా మీద దాడికి ఒక ఇద్దరు పెద్ద మనుషులు, మామూలు ముసలి వాళ్ళు పంపారు. పంపిన తర్వాత ఇలా తోసారు. తోసి తర్వాత పలాస తిరుపతిరావు వాళ్ళ ఆవిడ జెడ్పీటీసీ వచ్చి జుట్టు పట్టేసింది.
పేర్లు చెప్పండి.
గంగాభవాని. మేము పెదబయలులో ఉంటున్నాం. పెదబయలు సొంత ఇల్లే ఇది మాకు. మాకు సెక్యూరిటీ లేదు, ఏమీ లేదు. ఎందుకు సెక్యూరిటీ ఇస్తారు నాకు? నేను ఒక రైతు మనిషి, నేను ఒక టీచర్ భార్య.
గొడవ ఎందుకు జరిగింది ఏమైనా తెలుసమ్మా?
నా గొడవలు ఏమి నాకు ఎవరికి సంబంధం లేదు. అయినా నాకు వచ్చి కొట్టారు. నా కొడుకు కొట్టారు, నా కోడలు కొట్టారు. నాకు ఒక్కరికి చంపేస్తే బాగుంటుంది, కానీ నా ప్రెగ్నెంట్ నాకు కోడలికి కొట్టారు. నాకు నీ చేతులు ఇరిసి కూర్చోబెట్టేస్తామని, ఇదిగో నా చేతులు అంతా ఇరిసేసారు. నా చేతులు అంతా ఇరిసేసారు. నేను పేషెంట్. నా సేవ చేస్తారు, నాకు ఏం చేస్తారు, వారు వచ్చి నా సేవలు చేయండి, నాకు కూర్చోబెట్టేస్తారు. కాబట్టి నేను చచ్చిపోతే వాళ్ళ ఇంటికే కాల్ చేయండి.
పలాస తిరుపతిరావు మాస్టర్, వాళ్ళ ఆవిడ వచ్చారు. ఎక్స్ జెడ్పీటీసీ గంగాభవాని వచ్చింది.
గంగాభవాని
మా సబ్ జూనియర్ ప్రవీణ్ వచ్చాడు. ఇంకో ఇద్దరు ముఖాలు తెలుసు, కానీ పేర్లు అయితే తెలియదు నాకు.
అలా పడిపోయారు, మొత్తం వచ్చి అలా పడిపోయారు.
పైన పై వీధిలో ఉన్నారు లేడీస్ చాలా మంది, అందరూ వచ్చారు. ముసలి వాళ్ళు పంపించారు, అందరూ వచ్చి చేసుకున్నారు మా మీద.
ఆ లేడీలు వచ్చి అలాగే రోడ్డు మీద ఉండిపోయారు.
అప్పటికి ఎందుకు కొడుతున్నారని అడిగే ఛాన్స్ కూడా మాకు ఇవ్వలేదు. ప్రెగ్నెంట్ లేడీని చూడకుండా కూడా వెనకాల నుండి తన్నేశారు.
రావడం వచ్చి పట పట పటని కొట్టేశారు అక్కడ.
అసలు వాళ్ళు ఒక టీచర్ వృత్తిలో ఉంచుకొని అతను చేసే ఈ ధర్నాలు ఏంటో నాకు అసలు అర్థం కాదు. ఒక టీచర్ వృత్తిలో ఉండి పిల్లలకి ఎలా పాఠాలు చెప్పాలి, కానీ ఇలా ర్యాలీలు చేసి జనాలు చంపడానికి. షాపు స్కూల్ పిల్లలు వచ్చిన తర్వాత కట్టేసి ఇంటికి వచ్చాను. మా అమ్మకి బాగాలేదంటే ఇంటికి వచ్చినప్పుడు ఆ బయట ఉన్నాం.
బయటకు ఉన్నాం.
అప్పుడు బట్టలు ఉతికేసి మా వదిన ఆరబెడుతుంటే రోడ్డు మీద నుండి కొన్ని వందలాది మంది అరుచుకుంటూ, మా నాన్నగారి పేరు అరుచుకుంటూ, బండ బూతులు తిట్టుకుంటూ వచ్చారు.
ఫస్ట్ వదిన కొట్టేశారు.
మా ఇంటి మీదకి వచ్చి అప్పటికి ఒక ఇద్దరు లోపల ఎంటర్ అయ్యారు. తర్వాత ఇద్దరు లాక్కెళ్ళారు. తర్వాత మళ్ళీ అందరూ ఒకేసారి వచ్చి నా మీద ఫస్ట్ చేయి చేసుకున్నారు. నా పీక నొక్కడానికి పలాస తిరుపతిరావు మాస్టరు, వాళ్ళ ఆవిడ, వాళ్ళ ఎక్స్ జెడ్పీటీసీ గంగాభవాని వీళ్ళందరూ వచ్చారు.
జెడ్పీటీసీ గంగాభవాని
మళ్ళీ మా సబ్ జూనియర్ ప్రవీణ్ వాళ్ళు పలాస్ తిరుపతిరావు మాస్టర్ వాళ్ళ అబ్బాయి, అంటే వాళ్ళ అన్య వాళ్ళ అబ్బాయి, వాళ్ళందరూ వచ్చి నా మీద దాడి చేశారు. మా ఆవిడ, సారీ, మా ఆవిడ కాదు, మా అన్య వాళ్ళ ఆవిడ గర్భవతి. గర్భవతిని చూడకుండా కూడా ఆవిడని తన్నడము, కొట్టడము, మా అమ్మని కొట్టడము, ఇది కూడా చూడండి, రక్తాలు వచ్చేలా కొట్టారు. అసలు ముందు ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ మా మీద హత్యా ప్రయత్నం మాత్రము వాళ్ళ కుటుంబీకులు మొత్తం ఆ ఊరి వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని చంపడానికి అయితే ప్రయత్నించారు. మాకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఆపుతున్న దాని మీద ఈ కాన్సన్ట్రేషన్ చేశారు, కానీ వెనకాల నుంచి వచ్చి విపరీతంగా కొట్టడం, తన్నడం, చెప్పులతో కొట్టడం, రాళ్ళు మా మీద విసరడం, బయట చెప్పుల స్టాండ్ ఉంటే చెప్పుల స్టాండ్ కూడా మా మీద విసరడం, చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారండి.